Bommana foundation వారి ఆధ్వర్యంలో బీసీ హాస్టల్ విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేసిన బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ బొమ్మన సుబ్బారాయుడు. బద్వేల్ పట్నంలోని బీసీ హాస్టల్ నందు గత 2 రోజుల క్రితం BJP parliament convener Bommana Subbarayudu తనిఖీ నిర్వహించడం జరిగింది. అనంతరం విద్యార్థుల నుండి వచ్చిన సమాచారం మేరకు పిల్లలకు చలికాలంలో దుప్పట్లు లేవని తెలిపారు. అనంతరం ఈరోజు బొమ్మన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ బొమ్మన సుబ్బారాయుడు పిల్లలకు ఉచితముగా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని రేపటి తరానికి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని తెలిపారు. అంతేకాకుండా హాస్టల్లో చదువుతున్న విద్యార్థులు ఎంతో మంది ఈరోజు ఉన్నత శిఖరాలలో చేరుకొని ఉన్నారని తెలిపారు. బాగా చదువుకొని ఉన్నతమైన ర్యాంకులతో వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థికి కూడా బహుమతిని అందజేయడం జరుగుతోందని తెలిపారు. హాస్టల్లో ఉంటున్నటువంటి సమస్యలను వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరగా పరిష్కారం అయ్యేటట్లు చూస్తామని తెలిపారు. కార్యక్రమంలో hostel warden Harikrishna, Subhash, BJP senior నాయకులు రాయల్ శేఖర్, అమ్మా డ్రైవింగ్ స్కూల్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
శేఖరన్న కూడా ఉండకూడదు.
విలేకరు
అర్థమే లేకుండా అవునా?
తీద్దాం.
మళ్ళీ అవుతున్నాడు సిగ్గు లేకుండా కొంచెం ఉండాలి కదా.
మీరేనా సమస్య? వాళ్ళకి చెప్తే ఎవరో ఒకరు చెప్తేనే కదా ఇన్ఫర్మేషన్ పాస్.
ఇక్కడ సమస్య తెలుసుకొని చేస్తాను.
పిల్లలు లేవు నా దుప్పట్లు అంటే చలికాలం కదా, మళ్ళీ లేట్ చేస్తే ఏం కాదు, చలి స్టార్ట్ అయిపోయింది కదా.
ఆల్రెడీ భయంకరంగా.
సార్ గారికి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్. మీ అందరికీ మా హాస్టల్ తరఫున చాలా ధన్యవాదాలు సార్. ఇంకోటి కూడా మా సమస్యలు ఏదంటే మీకు తెలియజేస్తుంటాం సార్. మీరు వెంటనే స్పందించినందుకు, తర్వాత మా మీడియా మిత్రులకు కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అందరూ చాలా చక్కగా మాకు కోఆపరేషన్ చేసినారు. ఇందులో మన వెంకటేశ్వర ఇంకా మాకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఒక రకంగా. ఎందుకంటే మీ మీడియా మిత్రుల సహకారంతో మేము ఏదైనా సరే ముందుకు వెళ్ళగలం. మీరే మాకు ఏదైనా కానీ మాకు మార్గదర్శకంగా మేము ఫీల్ అవుతున్నాం. ఇలా సార్ వెంటనే స్పందించడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. మా పిల్లల తరఫున, మా సంక్షేమ హాస్టల్ తరఫున అది వార్డెన్గా మీకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
ప్లేట్లు కూడా అంటే ఇంటికాడ తెచ్చుకోవాలి మీరు ప్లేట్లు.
హాస్టల్ ఇస్తారు సార్, అన్ని.
హాస్టల్ ఇచ్చాం సార్. వాళ్ళు ఎన్ని
ఎవరు అడిగింది ఫస్ట్? అడిగింది ఎవరు నన్ను దుప్పటిని? నువ్వే కదా? రైట్. ఏం పేరు? నందా.
లేదు సార్, కృతజ్ఞతలు చెప్పు. లేచి
చెప్పాలి సార్.
సరేనా? నువ్వు అడిగి 10th class first వచ్చావా ఈసారి?
చెప్పు, రావాలరా, ఖచ్చితంగా
రావాలా నువ్వు?
ఖచ్చితంగా ఫస్ట్గా రావాలి.
వస్తా సార్ అంటే నీకు
మీకోసం అందరూ చూడు.
ఇక్కడ ఎంతమంది ఉంటారు 10th వాళ్ళు?
నువ్వు చెప్పిన సమస్య పరిష్కారం చేసినప్పుడు ఇంకా అన్న చెప్పినట్టు కూడా వినాలా.
సుమారు దండిగా ఉంటారు 10th వాళ్ళు.
10th వాళ్ళు ఉన్నారు సార్, 18 మంది ఉన్నారు.
10thలో ఎవరైతే ఈ ఇక్కడ చదివే వాళ్ళు, అంటే ఈ హాస్టల్లో ఉండి చదువుకునే వాళ్ళు ఎవరైతే టాప్ వస్తారో వాళ్ళకి మంచి ప్రైజ్ ఉంటుంది. సరేనా? ఎవరైతే మీలలో ఎవరైతే 10thలో మంచి మార్కులు ఈ హాస్టల్లో చదివే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళందరికీ మంచి ప్రైజ్ ఉంటుంది. సరేనా? నాకు చేరవేయాలి.
చూడండి,
మీరు 10th exams రాసిన తర్వాత వచ్చిన తర్వాత మీరు నాకు చెప్తే నేను, సరేనా? మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. సరేనా? ఇప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఎందుకు చెప్పు, ఇప్పుడు ఇక్కడికి పంపించింది ఎందుకు? వాళ్ళు అక్కడ ఏదో పని చేసుకుని మీరు వాళ్ళని మిమ్మల్ని మామూలుగా అక్కడ ఇంట్లో పెట్టుకుని చదివించే స్తోమత లేక మనల్ని ఇక్కడికి పంపించింది. దీనికి మన గవర్నమెంట్ మనకి ఇన్ని విధాలుగా మనకు వసతులు కల్పించి ఇక్కడ ఉంచుకునేది ఎందుకంటే మీరు బాగా చదువుకొని రేపు పొద్దున్నే మన భారతదేశానికి కానీ, లేదా మన రాష్ట్రానికి, మన ఊరికి కూడా ఫస్ట్ మన ఊరికి కానీ, లేదా మన మండలానికి కానీ అంటే మనం మంచి పేరు తేవాలని చెప్పి. ఇప్పుడు చదువుకునే కార్పొరేట్ స్కూల్లో చాలా మంది చదువుకుంటారు, పెద్ద పెద్ద చదువులు అంటే డబ్బులు ఇచ్చి చదువుకుంటారు. వాళ్ళకేం పెద్ద విలువ ఉండదు, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఏదో డబ్బులు ఇచ్చిన వాళ్ళు చదువుకుంటారు, ఏం చేయాలి. కానీ మన తల్లిదండ్రులు ఏమి ఇవ్వకపోయినా మనం హాస్టల్లో ఉండి చదివి ఎప్పుడైతే మనం ప్రయోజకులు అవుతామో అప్పుడు మన తల్లిదండ్రులకు కానీ, మనల్ని ఇక్కడ చేసిన మనకు చదువు చెప్పిన ఉపాధ్యాయులకు కానీ, అలాగే ఇక్కడ ఉన్నదానికి కానీ మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. సరేనా? మీరందరూ కూడా చాలా బాగా చదువుకోవాలి. సరేనా? Okay, right.
అట్లే ఉండేనా అందరిది చేతికి నన్ను పట్టుకుంటున్నా.
బాగా చదువుకోవాలి మీరు.
అన్న నువ్వు ముందుకు రా, నువ్వు రా నన్ను ముందుకు. అట్లే పట్టుకోనా అన్న, నా ముందుకు రా.
Thank you ఉన్నాను చెప్పరా, తీసుకుంటే కృతజ్ఞత ఉండాలా.
Thank you sir అని చెప్పండి.
ఈ వయసు నుంచి అలవాటుకోవాలి చేసినప్పుడు ఖచ్చితంగా thanks చెప్పాలా. చదువుకున్న వాళ్ళం కాబట్టి
ఆ అబ్బాయిని చూస్తానట్టున్నా.
రండి అవును.
ఓకేనా?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేసేయండి అందరూ.
వన్ బై వన్ వన్ వచ్చేసి పోతాను, మీరు తీసుకొని పోతాను దగ్గర.
లైన్లో కూర్చోమని
ఒకరికొకరు పోగొట్టుకోకుండా దాని మీద నెంబర్ పేరు రాసుకోండి. మళ్ళీ ఒకరు అది చేయకుండా మళ్ళీ
పెట్లో పెట్టుకోండి, ఎవరి పెట్లో.
కానీ ఇప్పుడు పేరు రాసుకోండి, మార్కర్ తీసుకొని.
ఏ గుండు అట్లా చెప్పాలి.
సంబంధించి ఇక్కడ బాలుర హాస్టల్ అంటే మనము వసతి గృహంలో సంబంధించి రెండవ వసతి గృహం అంటే ఇది. మొన్న నైట్ నేను ఆకస్మికంగా ఇటు వెళ్తూ దారిలో హాస్టల్లో భోజనం ఎలా ఉందో ఒకసారి పిల్లలకి ఎలా భోజనం పెడుతున్నారు, నిజంగా భోజనం పెడుతున్నారా లేదు, మెనూ ప్రకారం పెడుతున్నారా లేదని ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. కానీ ఆ రోజు మెనూ ప్రకారం అన్నీ కూడా ఇక్కడ పెడుతూ ఉన్నారు భోజనాలు. ఆ రోజు నైట్ నేను ఇక్కడ పిల్లలతో అందరితో కూడా కొంచెం మాట్లాడడం జరిగింది. వాళ్ళతో ముందు ముఖ్యంగా వాళ్ళ సమస్య ఏందని అడిగితే, మాకు చలికాలం మొదలైంది సార్, ఇక్కడ దుప్పట్లు లేవు సార్ అని అడిగారు. వెంటనే స్పందించి, అంటే మొన్న నైట్ అంటే నిన్నగాక మొన్న నైటే నేను మాట్లాడాను. ఈరోజు వాళ్ళకు ఇంకా చలి స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళు పిల్లలకు ఎవరికి చెప్పుకోలేరు కాబట్టి వెంటనే మన బొమ్మనా ఫౌండేషన్ తరఫున, అంటే మా ఫౌండేషన్ ఒకటి బొమ్మనా ఫౌండేషన్ తరఫున వీళ్ళందరికీ కూడా ఇప్పుడు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఇంకా ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉన్నా కూడా మా ఫౌండేషన్ తరఫున కూడా నేను వీళ్ళకు సమకూరుస్తానని, అలాగే వీళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పి, నెక్స్ట్ నేను వెళ్ళినప్పుడు కూడా మంత్రి లోకేష్ గారిని కలిసి హాస్టల్లో ఇంకా ఇప్పటికి కూడా చలికాలంలో కూడా ఇంకా దుప్పట్లు పంపిణీ చేయకపోతే చలికాలం అయిపోయిన తర్వాత ఎండాకాలంలో పంపిణీ చేసినా కూడా లాభం లేదని చెప్పి ఒకసారి లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఎందుకంటే ఇప్పుడు ఆయనే మనకు దీనికి మంత్రి గారు లేరు కాబట్టి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తాను. అలాగే ఇక్కడ వీళ్ళకి ఏదో నోట్ పుస్తకాలు అవి కావాలన్నారు, అవి కూడా ఒకసారి చూసి ఏం కావాలో ఏమనేది కూడా తర్వాత అవి కూడా సమకూరుస్తానని చెప్పి మీడియా ముఖంగా మీ అందరి సమక్షంలో తెలియజేస్తాను.